ఎన్నికలకు ముందు కాళేశ్వరం మునిగిపోయింది, కూలిపోయింది, 1,00,000 కోట్ల ప్రజాధనం వృధా అయిపోయింది అని నోటికి వచ్చినట్లు మాట్లాడి అబద్ధపు హామీలతో ఈ యొక్క కాళేశ్వరంపై కెసిఆర్ గారిపై దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరమే కూలిపోయినట్లయితే ఈరోజు మీరు మూసీకి నీళ్లు ఎలా తీసుకెళ్తారండి? ట్యాంకర్లతో తీసుకుపోయి పోస్తారా? మీరు ఇప్పుడు మొదలుపెట్టనున్న ప్రాజెక్టులో కాళేశ్వరం అంటే ఒకటే కాదండి, కాళేశ్వరంలో భాగమైనటువంటి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అనంతగిరి సాగర్, బస్వాపూర్, ఈరోజు గంధమల్ల, రాజరాజేశ్వర, ఎస్ఆర్ఎస్పి, వీటన్నిటి కలయికే కాళేశ్వరం. ఎత్తిపోతల ద్వారా వీటికి నీరు అందుతుంది. వీటి నుండి వచ్చినటువంటి నీటిని ఈరోజు మొన్న కొండపోచమ్మ నుంచి తీసుకుపోతాని కసరత్తులు చేశాం. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు మళ్ళీ మల్లన్న సాగర్ నుంచి తీసుకుపోతాని కసరత్తులు చేస్తున్నాం. మల్లన్న సాగర్కు నీరు ఎక్కడి నుంచి చేరుతుందండి? నువ్వు ట్యాంకర్లతో నింపుతున్నావా? చెప్పండి. ఆ రోజు కాళేశ్వరం దగ్గర ఒక్క పిల్లర్, రెండు పిల్లర్లు కుంగిపోతే కాళేశ్వరం మొత్తం మునిగిపోయింది, 1,00,000 కోట్ల ధనం, ప్రజాధనం వృధా చేశాడు కేసీఆర్, కటకటాలు తప్పవని అబద్ధపు మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరమే కూలిపోతే మల్లన్న సాగర్కు నీరు ఎలా చేరుతుంది? మల్లన్న సాగర్ నుంచి నీవు మూసీకి తీసుకుపోవాల్సిన నీరు ఎక్కడి నుంచి వస్తుంది? బహిరంగంగా ప్రజలకు, కేసీఆర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నాలుక రాసి ఈరోజు అక్కడ మా దైవక్షేత్రమైనటువంటి మల్లన్న సన్నిధిలో, కొమరవెల్లి మల్లన్న సన్నిధిలో ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఆ తర్వాతే నీళ్లు తీసుకుపోవాలి. నీరు గురించి అక్కడి మా మల్లన్న సాగర్ పరిధి వాసులు కావచ్చు, దుబ్బాక ప్రాంత వాసులు కావచ్చు, సిద్దిపేట జిల్లా వాసులు కావచ్చు, నిన్ను ప్రతిరోజు ఖండిస్తూనే ఉంటారు. నువ్వు చేసినటువంటి తప్పులను, నువ్వు చేసినటువంటి మాట్లాడినటువంటి మాటలను ప్రజలకు తెలియజేస్తూనే ఉంటారు. బహిరంగంగా క్షమాపణ చెప్పి నువ్వు చేసినటువంటి తప్పును ఒప్పుకుంటే బాగుంటుంది. జై తెలంగాణ, జై హో బాపు కేసీఆర్.